ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రానికి అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా కీలక సమావేశాలు నిర్వహించింది. రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, బీసీ జనార్దన్ రెడ్డి దక్షిణ కొరియా రాజధాని సోల్లోని LG కెమికల్స్, ఎల్ఎస్ గ్రూప్ ప్రధాన కార్యాలయాలను సందర్శించి ఆయా సంస్థల ప్రతినిధులతో భేటీ అయ్యారు. ప్రపంచంలోనే అతిపెద్ద కెమికల్ కంపెనీలలో ఒకటైన LG కెమికల్స్ ప్రధాన కార్యాలయంలో మంత్రులు, ఏపీ ఉన్నతాధికారులు ఆ సంస్థ చైర్మన్ షిన్తో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఇండియన్ ఎంబసీ అధికారులు కూడా పాల్గొన్నారు. రాష్ట్రంలో వ్యాపారాలకు ఉన్న అనుకూల వాతావరణం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వంటి కీలక అంశాలను మంత్రులు ఎల్జీ ప్రతినిధులకు వివరించారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఉన్న అవకాశాలను వివరిస్తూ, అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా విశాఖపట్నంలో నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న ప్రతిష్టాత్మక సిఐఐ భాగస్వామ్య సదస్సుకు ఎల్జీ సంస్థ ప్రతినిధులను ప్రత్యేకంగా ఆహ్వానించారు. LG కెమికల్స్ ప్రతినిధులతో సమావేశం ముగిసిన తర్వాత మంత్రులు, అధికారులు ఎల్ఎస్ గ్రూప్ ప్రతినిధులతోనూ భేటీ అయ్యారు. ఎలక్ట్రానిక్స్, ఎనర్జీ రంగాలతో పాటు కేబుల్స్ తయారీలో దక్షిణ కొరియాలో అతిపెద్ద సంస్థగా ఉన్న ఎల్ఎస్ గ్రూప్తో భేటీ కావడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం బహుళ రంగాల్లో పెట్టుబడులను ఆహ్వానించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు స్పష్టమవుతోంది. ఈ పర్యటన ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుబడుల ఆకర్షణకు ఎంత ప్రాధాన్యత ఇస్తోందో తెలియజేస్తోంది. విశాఖపట్నంలో జరగనున్న సదస్సు విజయవంతమైతే రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి ఇది ఒక మైలురాయిగా నిలిచే అవకాశముంది.